నాలుగు సార్లు వరుస పరాజయాలను చవిచూస్తూ వచ్చిన మైదుకూరు నియోజకవర్గంలో ఈసారైనా టీడీపీకి విజయం దక్కుతుందా? తెలుగుదేశం అభ్యర్థిగా ఇక్కడి నుంచి మూడోసారి పోటీ చేస్తున్న టీటీడీ బోర్డు మాజీ గట్టెక్కుతారా? సమీకరణాల్లో ఆయన చేస్తున్న కసరత్తు ఫలిస్తుందా? వైసీపీ నుంచి వరుసగా రెండుసార్లు పోటీ చేసి గెలుపొందిన సీనియర్ ఎమ్మెల్యే రఘురామరెడ్డిని ఢీకొట్టేందుకు ఆయన వ్యూహం ఏ మేరకు పనిచేస్తుందన్న చర్చలు ఇప్పుడు మైదుకూరుతో పాటు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఉమ్మడి కడప జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం గెలుపు ధీమాలో ఉన్న ప్రధాన స్థానాల్లో మైదుకూరు ఒకటిగా చెప్పొచ్చు. దీంతో అక్కడ వైసీపీ కూడా గట్టి ప్రయత్నాల్లో ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలలో గెలిచిన రఘురామరెడ్డి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టేందుకు పావులు కదుపుతున్న తరుణంలో మైదుకూరు నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉత్కంఠగా మారింది. మైదుకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుధాకర్ యాదవ్ సమీకరణలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున పార్టీలో చేర్పించుకుంటున్నారు. పార్టీలో చేరే వీరంతా ఆయనకు ఖచ్చితంగా పనిచేస్తారా, ఎన్నికల పోలింగ్ నిర్వహణపై గట్టి పోరు ఇస్తారా అన్నది చూడాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన జిల్లాలో ఎక్కడలేని విధంగా వైసీపీ నుండి టీడీపీలోకి చాలా మందిని చేర్చుకున్నారు. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే అప్పట్లో సమీకరణలు మొదలుపెట్టారు. అయినా ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి రఘురామరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఓటింగ్ శాతం తగ్గింది. ఇలాంటి అనుభవాల నేపథ్యంలో చేరికలు ఏ మేరకు సహకరిస్తాయన్నది ఆలోచింపజేస్తున్న అంశం. అయితే ఈసారి చేరికల కంటే ప్రధాన అంశంగా ప్రభుత్వ వ్యతిరేకత, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రస్తుత ఎమ్మెల్యే రఘురామరెడ్డిపై వ్యతిరేకత ఉండి అవి పనిచేస్తే మాత్రం మైదుకూరు టీడీపీకి కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. సుధాకర్ యాదవ్ మైదుకూరు నుంచి మూడోసారి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి రఘురామరెడ్డిపై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పట్లో రఘురామరెడ్డికి యాభై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్లు వస్తే సుధాకర్ యాదవ్కు నలభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రఘురామరెడ్డికి యాభై ఐదు పాయింట్ ఐదు మూడు శాతం ఓట్లు వస్తే సుధాకర్ యాదవ్కు ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తరువాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా డిఎల్ రవీంద్రారెడ్డి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి రఘురామరెడ్డి వరుసగా విజయాలు సాధించారు. మైదుకూరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి వరుస ఓటమిలను ఎదుర్కొంటున్న టీడీపీ ఈసారైనా గట్టెక్కుతుందా అన్నది చూడాలి.